అండ్ that ఆమె తన బ్రదర్‌ని క్వెషన్ చేసే సిట్యుయేషన్‌లో స్టేట్ లేదు. ఇప్పుడు ఏదైతే అధికారంలో ఉందో వాళ్ళని క్వెషన్ చేయాలి ఏదైనా అవ్వకపోతే.
అంతే కదా, అపోజిషన్ అంటే అదే కదా.
అదే.
ఈ ప్రత్యేక హోదా ఏమైంది? మా మేమైతే అపోజిషన్ ఉన్నాం, స్ట్రాంగ్గా వాయిస్ ఇస్తాం, మీరు ఇరవై ఒక్క మంది ఉండి మీరు ఆ మాటలు మాట్లాడాలి పార్లమెంట్లో అని చెప్పి అలాంటివి మాట్లాడదేమో అని చూస్తుంటే, ఇంకా చిన్నప్పుడు మా నేను ముక్కుశివుడు చీదుకున్నప్పుడు మా తమ్ము మా అన్న నాకు రుమాలు ఇవ్వలేదు, నా నాకేమో రెండు కొబ్బరి వంటలు ఇస్తే వాడు మూడు రెండు వంటలు ఆడే తినిచ్చాడు.
హ్మ్. హ్మ్. <chuckles>
ఈ దిక్కుమాల తగులు ఎవరికి కావాలమ్మా?
కంప్లీట్ పర్సనల్ స్టార్టింగ్ నుంచి ఆవిడ పర్సనల్‌గానే ఉన్నారు.
అందుకే కూర్చోపెట్టరు, ఇంటికి వెళ్ళి ఆడుకో, పక్కెళ్ళి ఆడుకో.
<chuckles> అలాగే ఇప్పుడు విజయమ్మను జేసీ ప్రభాకర్ రెడ్డి కలవడం వెనుక ఏవో రాజకీయ కోణం ఉంది అంటున్నారు. అది ఎంతవరకు సార్?
అసలు ఆవిడకి రాజకీయాలే అనవసరం.
<chuckles> అదే.
పెద్దవాడు ఏంది ఇది రామకృష్ణ అనుకోవడం మనిషి ఎందుకు వచ్చింది చెప్పు.
హ్మ్.
ఆ బైబిల్ అవి చదువుకొని కాస్త వికసిత జ్ఞానంతోనూ, ఇది తల్లె పెళ్ళం సినిమా కాదు కదా, ఎంత కాదన్నా కొడుకు కూతురు, పోనీ కూతురు ఏదో కాంగ్రెస్లో ఉత్తరించి ఊళ్ళు వెళ్తుంది అనుకుంటే పోనీ ఏమో ఊళ్ళు వెళ్ళిందో చూసాం కదా.
అదే కదా! హ్మ్. అవును.
ఆ పోనీ జేసీ దివాకర్ రెడ్డి ఏమైనా కాంగ్రెస్లో ఉన్నాడా? పోనీ కాంగ్రెస్ పరంగా ఏదో సవర తీసేసి అబ్బాబ్బా నువ్వు అతిరథ మహారథుడు, అనంతపూర్కి నిన్ను మించిన వాళ్ళు లేరు అని అవన్నీ చెప్పడానికి ఆయనే రిటైర్ అయిపోయి ఇంట్లో ఉన్నాడు, ప్రత్యక్ష రాజకీయాల నుంచి ఆల్మోస్ట్ తప్పుకుని ఉన్నాడు.
అదే. కరెక్ట్. ఆ! హ్మ్.
ఏంటది అసలు? కొన్ని పనులు ఉంటాయమ్మా, ఒక స్థాయి ఉన్న వాళ్ళు అలాంటి కొన్ని మెట్లు దిక్కకూడదు. ఆ మెట్లు దిగితే ఇలాగే దరిద్రంగానే ఉంటాయి.
హ్మ్. అయితే కంప్లీట్‌గా దీనిలో రాజకీయ కోణం ఉందంటారా సార్? అసలు?
ఏముంటుంది ఆ పార్టీ ఏమైనా ఎత్తిరెళ్ళదు జీవితంలో? ఇప్పుడైతే కంచు మెరలు ఎత్తిరెళ్ళదు.
హ్మ్.
జేసీ దివాకర్ రెడ్డి వచ్చేసి ఇప్పుడు అనంతపురంలో ఎంపీ ఎలక్షన్స్ కోరలేవు. కొన్ని ఎలక్షన్స్ ముందు ఏదో కలిసినంటే కాంగ్రెస్ పరంగా ఒక ఎంపీ టికెట్ ఇచ్చారు, ఖాళీగానే ఉన్నావు కదా కాసేపు నిలబడి కాంగ్రెస్కు ఉన్నదాన్ని ఉనికించాటని చెప్పినా అర్థం ఉంటుంది.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఆయనే రాజకీయాలు చేయట్లేదు, ఇప్పుడు దేనికి కలిసినాడు?
హ్మ్. ఏదో ఆ! కొన్ని రోజులు న్యూస్‌లో ఉండడానికి అన్నట్టుంది.
వీళ్ళకి ఉనికి కోసం జేసీ దివాకర్ రెడ్డి గారు వాళ్ళ వాళ్ళ బ్రదర్ పక్కన కూర్చున్నా, వాళ్ళ అబ్బాయి పక్కన కూర్చున్నా ఆయనకు ఆయనకు ఉన్న చార్మ్ ఆయనకు ఉంది.
హ్మ్. అంతే. హ్మ్.
వీళ్ళకే ఏమీ లేదు.
అదే.
ఆవిడ కెమెరా పెట్టి నాదునే ఉంటే వీళ్ళ కోసం పబ్లిసిటీ కోసం స్టంట్లు ఇవి. ఆయన కూడా ఇప్పుడు తెలుగుదేశంలో ఉన్నాడు కదా, ఈయనకేంటి పని?
అవును. ఇప్పుడు తెలుగుదేశంలోనే దానివల్ల అనేక రకాల వార్తలు తెలుగుదేశంలో
ఇప్పుడు కాంగ్రెస్లో ఉండవల్లి అరుణ్ కుమార్ గారు లేకపోతే ఎవరు వెనకరిగా ఆయన ఎవరు మన ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, అలాంటి వాళ్ళు ఎవరైనా కలిస్తే అయ్యో వీళ్ళు కాంగ్రెస్ని మళ్ళీ రివ్యూమ్ చేయడానికి పెద్దవాళ్ళు సాయం అడుగుతున్నారు వీళ్ళు, వాళ్ళ అమ్మగారు కూడా రాజశేఖర రెడ్డి గారి ముఖం చూసేది చూడండి మా అమ్మాయే కదా అని అడిగిందంటే అర్థం ఉంది.
హ్మ్. హ్మ్.
ఎవరే మధ్యలో జేసీ దివాకర్ రెడ్డి కాంగ్రెస్ ఏంటి?